కథ టక్కరి నక్క, తెలివైన కుందేలు. శీర్షిక తెలివే బలం. కథ ప్రారంభం. ఒకానొక అందమైన అడవి, బ్యూటిఫుల్ ఫారెస్ట్ ఉండేది. ఆ అడవిలో పక్షుల కిలకిలారావాలు, జంతువుల అరుపులతో ఎప్పుడూ సందడిగా ఉండేది. రంగురంగుల పువ్వులు, పండ్లతో నిండిన చెట్లు, పచ్చని గడ్డితో ఆ అడవి కనుల పండుగగా ఉండేది. ఆ అడవిలో ఏనుగులు, జింకలు, కోతులు వంటి అనేక అడవి జంతువులు, ఫారెస్ట్ యానిమల్స్ కలిసిమెలిసి జీవించేవి. అదే అడవిలో ఒక టక్కరి నక్క, కనింగ్ ఫాక్స్ ఉండేది. దానికి చాలా రోజులుగా సరైన ఆహారం దొరకక విపరీతమైన ఆకలితో హంగ్రీ ఉంది. ఆహారం కోసం తిరుగుతూ అది అడవిలోని దట్టమైన చెట్లతో కూడిన దారి, పాత్ విత్ డెన్స్ ట్రీస్ గుండా నడుచుకుంటూ వెళుతోంది. అలా వెళుతుండగా దానికి దారి పక్కన గడ్డి మేస్తున్న ఒక చురుకైన కుందేలు, రాబిట్ కనిపించింది. దాన్ని చూడగానే నక్క నోరూరింది. ఆహా, ఈ రోజుకి నా ఆకలి తీరినట్టే. ఈ కుందేలును ఎలాగైనా మోసం చేసి తినాలి అని అనుకుంది. నక్క వెంటనే కుందేలు దగ్గరకు వెళ్ళి వినయంగా, కుందేలు మిత్రమా, నమస్కారం, ఎక్కడికి వెళుతున్నావు అని పలకరించింది. కుందేలుకు నక్క జిత్తుల మారి తనం గురించి బాగా తెలుసు. అందుకే అది, ఏమీ లేదు నక్క బావా, కడుపు నింపుకోవడానికి గడ్డి మేస్తున్నాను అని అంది. అయ్యో, గడ్డి తింటే నీ ఆకలి తీరుతుందా? ఈ దారి చివర ఉన్న సరస్సు దగ్గర మృగరాజు పులి గారు ఈ రోజు జంతువులన్నిటికీ పెద్ద విందు ఏర్పాటు చేశారు. నన్ను అందరినీ పిలవమన్నారు. నాతోరా, కడుపు నిండా తినవచ్చు అని నక్క అబద్ధం చెప్పింది. కుందేలుకు అనుమానం వచ్చింది. నిజంగా పులిగారు విందు ఇస్తున్నారా? అక్కడ ఇంకెవరైనా ఉన్నారా అని అడిగింది. ఓ, చాలా మంది ఉన్నారు. అక్కడ అందమైన నెమలి, పీకాక్ తన నాట్యంతో అందరినీ అలరిస్తోంది. త్వరగా రా అని నక్క కంగారు పెట్టింది. కుందేలు ఒక క్షణం ఆలోచించింది. నక్క బావా, నువ్వు చెప్పింది నిజమే కావచ్చు. కానీ పులిగారి విందు అంటే ముందుగా ఆయనకే నా కృతజ్ఞతలు చెప్పాలి. నువ్వు ఇక్కడే ఉండు, నేను ఒక్క పరుగున పులిగారి గుహ దగ్గరకు వెళ్ళి ఆయనకు ధన్యవాదాలు చెప్పి నిన్ను కూడా తీసుకురమ్మన్నారని చెప్పి వస్తాను అంది. నక్కకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. అయ్యో, మళ్ళీ అంత దూరం ఎందుకు? ఆయనే నన్ను పిలవమన్నారు కదా అని నసిగింది. లేదు లేదు, రాజుగారికి మర్యాద ఇవ్వడం మన ధర్మం. నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను, నువ్వు కదలకు అని చెప్పి కుందేలు గబగబా పులి గుహ వైపు పరుగెత్తింది. కుందేలు అలా వెళ్ళగానే నక్క భయపడింది. అయ్యో, నా పన్నాగం బయటపడిపోయింది. ఇప్పుడు కుందేలు నా గురించి పులికి ఫిర్యాదు చేస్తే నా పని అయిపోయినట్టే అని భయపడి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆ దట్టమైన దారి గుండా వెనక్కి పారిపోయింది.
నిజానికి పులి ఏ విందు ఏర్పాటు చేయలేదు. కుందేలు తన తెలివితేటలతో నక్కబారి నుండి తప్పించుకోవడమే కాకుండా దానికి తగిన గుణపాఠం కూడా చెప్పింది. కథ సమాప్తం. ఈ కథలోని నీతి: బలంతో సాధించలేని దానిని తెలివితో సాధించవచ్చు. ఆపద సమయంలో భయపడకుండా ఉపాయంతో ఆలోచిస్తే ఎలాంటి గండం నుండైనా గట్టెక్కవచ్చు.